నమస్కారమ్మా. నమస్కారం అండి, రండి. నమస్కారం. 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 కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోండి, రా. కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి. నమస్కారమ్మా. నమస్తే. మీ పిల్లలు బాగున్నారా? ఏం చదువుతున్నావు? Tenth class. నువ్వమ్మా? అచ్చచ్చా.
ఈయన సార్.
నీ పేరు వందనమ్మా? ఆవిడ పేరు నువ్వు వందన. రామా పదాలండి.
సార్.
మీ మీ హస్బెండ్ ఎక్కడా? నువ్వయా? ఏంటి?
నాకు ఒక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చింది సార్. చెయ్యి ఒకటి, చెయ్యి కాలు పని లైట్గా.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? నీకు ఎంతమంది కొడుకులు?
నలుగురు కొడుకులు, నలుగురు కూతురు, నలుగురు సార్.
మొత్తం ఎంతమంది కొడుకులు? నలుగురు కొడుకులు.
నేను డ్రైవర్ పని చేస్తానే, నేను డ్రైవర్ పని చేస్తానే. వీళ్ళని ఏదో పోషించుకుని అయింది. నేను పింఛను కూడా తీసుకోలేదు సార్. ఇప్పటికి డెబ్బై నాలుగేళ్ళు ఉన్నాయి నాకు. ఎందుకులే కష్టం చేసుకుంటాను, నాకు వద్దులే, చేసుకోలేనప్పుడు అడుగుదాంలే అది సార్.
ఏదమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు సార్. మా భార్య ఏమన్నా చిన్న జాబ్ ఏమన్నా.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావా?
నేను డ్రైవర్ సార్.
డ్రైవర్.
నిన్న కువైట్ నుంచి వచ్చా సార్. అదే
నువ్వు అక్కడే కువైట్ నుంచి వచ్చావా?
డ్రైవర్ సార్ కువైట్లో.
అక్కడ డ్రైవర్.
ఉదయం వచ్చా సార్. నిన్న మీరు వచ్చారని.
మీకు మీకు అందరికీ బాగా అలవాటు అయిపోయింది, కువైట్ వెళ్ళిపోతున్నారు.
ఏం చేస్తా లేదు సార్, ఆడ ఏం లేదు సార్.
ఆడ ఎంత వస్తుంది డబ్బులు? ఎంత వస్తుంది అక్కడ?
ఏమవుతుంది సార్, ఆ ఖర్చులు కూడా సరిపోవడం లేదు.
మరి ఎందుకు వాడు పోయారు?
అందుకే ఏదన్నా
అటగా నేను అడిగేది, ఇక్కడికంటే అక్కడ లాభం ఏంటి?
ప్రాబ్లం అంటే సార్, లాభం ఏమి ఉండదు సార్.
లాభం ఏంటి మరి ఎందుకు?
వచ్చింది వచ్చినట్టు ట్వంటీ థౌసండ్ మిగులుతుంది సార్. ఇంటికి పంపించాల్సింది.
ఇరవై వేల రూపాయలు అక్కడ మిగులుతుంది.
మిగులుతుంది, ఇంటికి పంపించాం.
ఇక్కడైతే ఏం మిగలదు సార్. ఇక్కడైతే ఏం మిగలదు.
మిగులుతుంది ఇక్కడ.
ఇక్కడైతే ఖర్చు అయిపోతుంది. వచ్చింది వచ్చింది సార్. అది నెలా పొద్దు జీతం వస్తుంది కదా.
అది అట్లా మిగులుతుంది.
ఇక్కడ డ్రైవర్కి ఎంత ఇస్తారు? ఇక్కడ
పదహైదు వేలు,
పదహైదు వేలు ఇస్తారు.
పదహైదు వేలు, పదివేలు.
ఎంత ఖర్చు అవుతుంది మీకు
అక్కడ పోయేదానికే సార్.
ఇక్కడ?
ఇక్కడ ఇంటి దగ్గర రాదు, సరిపోతుంది సార్ ఇరవై వేలు.
పెట్టుకుంటే దాన్ని బట్టి
మిగలదు. అక్కడ భోజనం కూడా పెట్టి ఇరవై వేలు ఇస్తారా?
ఇస్తారు. అది మనం ఇంకా ఏ వేరే ఖర్చులు ఏమో పెట్టుకోకుండా ఇంకా అది ఇంటికి పంపుతాం.
కుర్చీ
మన సారు లోకేష్ సార్ కూడా చాలామందిని తీసుకున్నారు సార్. ఎడారిలో ఉన్న వాళ్ళందరి.
సిద్ధంగా
అక్కడ కూడా లివింగ్ కండిషన్స్ అంత బాగోవు సార్.
ఎలా?
మేము వెళ్ళి చూసాం అక్కడ డ్రైవర్స్ వాళ్ళు చిన్న చిన్న రూమ్స్లో ఇద్దరు ముగ్గురు ఉంటా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సార్.
మేము అక్కడ కూడా వెళ్ళాలనుకోలేదు సార్. ఏదన్నా లోన్లో ఏమన్నా వెహికల్ ఇచ్చినా లోన్ కట్టున్నాం.
ఇటేమన్నా నువ్వేంటమ్మా?
అదే సార్, మా ఆయనకి జర సరిగా పని చేయలేదు సార్.
ఇటు ఇటు పెట్టు.
నాకు ఏమైనా జాబ్ బీకామ్
డిగ్రీ ఎం బీకామ్ కంప్యూటర్.
నువ్వు బీకామ్ చేసావమ్మా.
ఏమైనా
నీ- నీ- నీ-
ఈ అమ్మాయికి అవుట్ సోర్సింగ్ ఇవ్వండి. ఆ అమ్మాయిది ఒకసారి చెక్ చేపించి ఎంత అవుతుంది పెన్షన్ ఇస్తున్నాం, హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఉంటే ఇద్దాం. ఇతనికి ఆ షెడ్ పెడితే సరిపోతుందా నీకు?
Welding shop.
ఆ? వెల్డింగ్ షాప్, అది వెల్డింగ్ షాప్ అయి పెట్టించేయండి. అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసి ఇచ్చేయండి.
Balija community sir, Kapu corporation.
ఉమ్, దాంట్లో నుంచి ఇచ్చేసి కంప్లీట్ చేయండి.